ఒక పాటకి మీరు ఇచ్చే ప్రాధాన్యత ఎంత ఎంత ఎక్కువ ఉంటుంది?
నా 100% అయితే నేను పెడతా ఈచ్ అండ్ ఎవ్రీ సాంగ్కి.
ఓకే.
యాక్టింగ్ మట్టుకు వచ్చేసరికి
యాక్టింగ్ వదిలేయండి, అంటే మీకు ఇష్టం ఉంది లేదు అన్నట్లు చెప్పారు, బట్ పాట మీలో నుంచే పుట్టింది.
పాట నాలో నుంచే పుట్టింది, నేను సచ్చే వరకు ఉంటుంది అది. ఇంకా
సో ఇంత గొప్పగా చెప్పారు, మా ఆడియన్స్ కోసం ఒక మంచి సాంగ్, మంచి ఫోక్ సాంగ్.
నాకు ఫస్ట్ పేరు తెచ్చిన పాట పాడతా. అత్త కొడుక ముద్దుల మారెల్లయ్య మేకలేడా మంద పెట్టినావు రెల్లయ్య మేకలేడా మంద పెట్టినావు గల్లయ్య, ఆ పాలకొడిశా చెట్ల కింద నా మంద పండుకోని నెమరెత్తాంది మల్లమ్మ పండుకోని నెమరెత్తాంది గొల్లమ్మ. ఈ పాట పిచ్చి పిచ్చిగా నచ్చింది అందరికీ. స్టిల్ now అప్పుడున్న శిరీష, అప్పుడు ఈ పాట పాడిన శిరీష మీరు ఒకటేనా అని అంటారు. ఈ అప్పటికిప్పటికి నేను చాలా చేంజ్ అయినా, చాలా చేంజ్ అయినా.
అవును, కానీ గొంతు మారలా.
మారిందండి,
ఏం మారిందండి?
పాడి పాడి కొంచెం బొంగురు కూడా వస్తున్నట్టుంది,
ఏం లేదు, ఇంకా బాగా అవుతుంది.
మేబీ కావచ్చు.
ఎక్కువ ఎంత వర్క్ చేస్తే అంత బాగా ట్యూన్ అవుతారు మీరు, అంతే కదా?
అవును.